చెల్లెలే, దాన్ని ఆపలేరా? మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు. అంటే ఇదేమి మొదటి కుటుంబమా? రెండు పార్టీల్లో కుటుంబ సభ్యులు డిఫరెంట్ గా ఉండడం. సోనియా గాంధీ ఒక పార్టీలో లేదా? మేనకా గాంధీ మరో పార్టీలో లేదా? ఎన్టీ రామారావు కూతుర్లు వేరు వేరే పార్టీలో లేదా? ఈ భారతదేశంలో కొన్ని వందల వేల కుటుంబాల్లో ఆ పార్టీలో ఈ పార్టీలో ఉన్నారు. దేశ స్వాతంత్రానికి పోరాటం చేస్తున్నటువంటి రోజుల్లోనే అక్కడ ఇక్కడ ఉన్నారు. తప్పేమిటి అంటాను? ప్రపంచమంతా ఉన్నదే కదా. ఈ రోజు వ్యక్తిగతంగా ఆమె కులం పేరు గురించి, ఆమె సర్నేమ్ గురించి, ఆమె ఇంటి గురించి, ఆమె రక్తం గురించి ఎన్ని మాట్లాడతారయ్యా మీరు? ఎన్ని మాట్లాడతారు? నేను ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతా ఉన్నాను. ఆమె క్లియర్ గా చెప్పింది, నా ఆస్తుల కోసం కాదు, నా పదవుల కోసం కాదు, మా నాన్న రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పని వాడు, మడం తిప్పనటువంటి వాడు. అతను చనిపోయే కంటే 3 రోజుల ముంద ఇచ్చిన వాగ్దానం, అందరితో చేయించిన ప్రతిజ్ఞ congress తో, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు మనం విశ్రమించొద్దు అన్నారు. దాన్ని కొనసాగించడానికే నేను వచ్చినాను అనేటువంటి మాట అన్నారు. ఎట్లా తప్పడతారు మీరు అది? ఇదే ముఖ్యమంత్రి గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినటువంటి వారం 10 రోజుల్లో మీరేం మాట్లాడినారండి? ఏం మాట్లాడినారు మీరు? మా నాన్న చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి అనేటువంటి ఈ రోజు కూడా ఉంది. మీరు చెప్పినటువంటి ఈ రోజు కూడా ఉంది. మరి మీరు చెప్పితే ఒప్పు, షర్మిలారెడ్డి గారు చెప్తే తప్ప? ఆమె అన్నది ఒకటే మాట అంటుంది, మీరు బీజేపీకు మీరు అన్ని పార్టీలు అంటే చంద్రబాబు, జే అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వి అంటే పవన్ కళ్యాణ్ గారు కాదా? ఆమె అడుగుతుంది, congress పార్టీ అడుగుతుంది, మేమందరం అడుగుతాం. ఈరోజు దేశంలో రాష్ట్రంలో పాలు తాగే బిడ్డ దగ్గర పోయి బి అంటే ఏమి బాబు అంటారు, జే అంటే ఏమి అంటే jagan అంటారు, పి అంటే ఏమి పవన్ అంటా ఉన్నారు. ఎవరు చెప్పించినారు వాళ్ళకు? ఇది వాస్తవం కాదా? అది ప్రశ్నిస్తోంది. మీ సమాధానం ఏమి? గులాములు కాదా మీరు? మీరు బానిసలు కాదా మీరు? మీరు బానిసలు అవ్వడమే కాకుండా ఈరోజు రాష్ట్రాన్ని కూడా వాళ్లకు తాకట్టు పెట్టాలని చూస్తే నేను సహించను. నా రక్తం రాజశేఖర రెడ్డి రక్తం, నా డిఎన్ఏ congress అని ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చింది. ఏదైనా ఉంటే అంశాల మీద మీరు వివరణ ఇవ్వండి, లేకపోతే విమర్శించండి, అంతే తప్పనిస్తే ఆడబిడ్డ ఉసురు పోసుకుంటే ఎవరూ బాగుపడరు. ఆడబిడ్డగా మా ఇంటికి వచ్చిందయ్యా, మా ఆడబిడ్డ వచ్చిందయ్యా, ఇక్కడ మా కష్టాలు ఉన్నాయా. ఏ తండ్రి ఇంటిలో అయినా ఏ పుట్టినింట్లో అయినా కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది అంటే మొట్టమొదట ఇంటికి వచ్చి దాని పరిష్కారం తన చేతనైనంత వరకు చేసేటువంటి నిజమైన ఆడబిడ్డయ్యా. ఆడబిడ్డే షర్మిలారెడ్డి గారు. ఇంకా కులాల గురించి మాట్లాడుతున్నారా మీరు? ఇంకా సర్నేముల గురించి మాట్లాడుతున్నారా మీరు? తప్పు కదా. దయచేసి ఆ విధంగా మాట్లాడదు, ఇప్పటికైనా ఆపండి.
ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన బాధ్యత ఉంది. ఆపండి ఈ వికృతమైనటువంటి చేష్టలు, ఈ వికృతమైనటువంటి ట్రోలింగ్స్ ఆపండి. నిలబడండి, చేయండి. congress పార్టీగా నిలబడింది. విధానపరంగా ఏమైనా ప్రశ్నించండి, కానీ ఇది సరైంది కాదు. మొత్తం ఈ వారం 10 రోజులు జతలోనే ఉన్నాను. ఎంత క్షోభ పెడతా ఉన్నారయ్యా, ఎంత అయ్యో అనిపిస్తున్నారయ్యా బిడ్డను. ఇది ధర్మమేమయ్యా మీకు? ఇది న్యాయమేమయ్యా మీకు? ఇది సరైనది కాదు.